ప్రస్తుత తరుణంలో భూగర్భ జలాలు పడిపోవటం ఆందోళన కలిగిస్తోంది. సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదవుతున్నప్పటికీ భూగర్భ జలమట్టం మాత్రం తగ్గుతోంది. వర్షాలు తగ్గుముఖం పట్టిన వెంటనే భూగర్భ జలాలు కూడా క్రమంగా తగ్గుతూ పోతున్నాయి. రాష్ట్రంలోని మెజార్టీ జిల్లాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అంతటా భూగర్భ జలమట్టం పడిపోయింది. నేలలోకి ఇంకే నీటికన్నా వినియోగం పెరుగుతూ ఉండటంతో భూగర్భ జలమట్టం క్రమంగా పడిపోతోంది. చాలా ప్రాంతాల్లో తాగే నీరు ఏమాత్రం పనికిరాదని అధ్యయనాలు చెబుతున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో సాగుకు కూడా పనికిరాదని తేలింది. ఫ్లోరైడ్, నైట్రేట్, ఐరన్, ఆర్సెనిక్ లాంటి రసాయనిక అవశేషాలు పలుచోట్ల నిర్దేశిత పరిమితి మించి ఉన్నట్లు కేంద్ర భూగర్భ జలమండలి గుర్తించింది. ఈ నేపథ్యంలోనే భూగర్భ జలవనరులను పొదుపుగా ఉపయోగించుకోవడంతో పాటు వాననీటి సంరక్షణపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు.
తెలంగాణలో సగటున ఏటా 110 బిలియన్ క్యూబిక్ మీటర్ల వర్షం పడుతోంది. ఒక క్యూబిక్ మీటర్ అంటే 5000 లీటర్లు. ఇందులో 15% మాత్రమే భూమిలోకి ఇంకుతోందని అధ్యయనం తెలిపింది. ఈ ఒక్క మాట చాలు మన వద్ద వాననీటి సంరక్షణ, రానున్న జల సంక్షోభం ఏ స్థాయిలో ఉండొచ్చు అని చెప్పడానికి. లోటు వర్షపాతం ఉంటే ఆ ప్రభావం భూగర్భ జలాలపై అధికంగా ఉంటుంది. 10 నుంచి 20% లోటు నమోదైతే భూమిలోకి ఇంకే నీరు ఏకంగా 25 నుంచి 50% తగ్గుతున్నట్లు పరిశోధకులు గుర్తించారు. వర్షం కురిసిన తర్వాత ఆ నీరు భూగర్భ పొరల్లోకి ఇంకేందుకు 1 నుంచి 2 నెలల సమయం పడుతుందని ఉపగ్రహాల నుంచి డేటా ఉపయోగించి gravity recovery and climate experiment పరిశోధన ఆధారంగా విశ్లేషించారు. భూగర్భ జలం, ఉపరితల నీటితో సహా భూమిపై నీటి కదలికలు, నిల్వల్లో మార్పులను గ్రేస్ విధానంలో అంచనా వేశారు. ఇప్పటికే వాతావరణ, రుతుపవనాల గమనంలో వచ్చిన మార్పులు ఉపరితల, భూగర్భ జలాలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. సరైన వర్షాలు లేక భూమిలోకి నీరు ఇంకకపోగా మరోవైపు మరింత ఎక్కువగా భూగర్భ జలాలను తోడేస్తున్నారు. ముఖ్యంగా వాననీటి నిల్వ సామర్థ్యం పరిమితంగా ఉండే తెలంగాణలోని కఠినమైన రాతి భూభాగాల ప్రాంతంలో భూగర్భ జలాల తోడివేత ముప్పు మరీ ఎక్కువగా ఉందని జాతీయ భూభౌతిక పరిశోధన సంస్థ పరిశోధకులు గుర్తించారు. వాతావరణ పరిస్థితులు, రాతి నేలలపై జలాశయాలు అధికంగా ఉన్న తెలంగాణలో వీరు అధ్యయనం చేశారు. ప్రాథమికంగా 85% భూగర్భ జలాలపై ఆధారపడుతున్న ఈ ప్రాంతంలో 2002 నుంచి 2020 మధ్య ఉపరితల నీటి నిల్వ, భూగర్భ నీటి నిల్వలపై విశ్లేషణ చేపట్టగా ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి.
జనరల్గా భూగర్భ జలాలు పెరగాలి అంటే ఓపెన్ ప్లేసెస్ ఎక్కువ ఉండాలి. తర్వాత భూమిలోకి ఇంకే సోర్సెస్ ఎక్కువ ఉండాలి వర్షం నీళ్ళు. ఆ సోర్సెస్ లేకుండా ఇప్పుడు మన హైదరాబాద్ నగరంలో ఈ కాంక్రీట్ జంగల్ ఎక్కువైంది. అంటే హౌస్ కన్స్ట్రక్షన్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఏది కానీ ఓపెన్ ప్లేసెస్ని తగ్గించి కాంక్రీటైజేషన్ ఎక్కువైంది. ఫ్లోరింగ్ మొత్తం మూసేయటం జరిగింది. అందువల్ల ఏమాత్రం వర్షం పడ్డా కూడా కాలువల మాదిరిగా పారిపోతుంది. భూగర్భ జలాలు పెరగాలి ఆ ఏరియాలు అంటే కంపల్సరీ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనేది చేసుకోవాలి. ఈ వాననీటి సంరక్షణ చేసుకోకపోతే ఆ ఏరియాలో వీళ్ళు ఇండ్లు కట్టుకొని కానీ ఇండస్ట్రీస్ కట్టుకొని కానీ బోర్వెల్స్ వేసి గ్రౌండ్ వాటర్ను మాత్రం తీస్తున్నారు. అది తీసినంతగా మళ్ళా రీఛార్జ్ కూడా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ రీఛార్జ్ చేయడానికి ఆర్టిఫిషియల్ రీఛార్జ్ అనేది కంపల్సరీ అడాప్ట్ చేయాలి.
తెలంగాణలో భవిష్యత్తులో 15 నుంచి 50% వరకు వర్షపాతం పెరుగుతుందని, రాష్ట్రంలోని వేర్వేరు ప్రాంతాల్లో ఈ విధమైన పరిస్థితులు ఉంటాయని అధ్యయనాలు చెబుతున్నాయి. 2100 నాటికి ఉష్ణోగ్రతలు 0.3 డిగ్రీల నుంచి 2.93 డిగ్రీల వరకు పెరిగే అవకాశాలున్నట్లు అధ్యయనంలో పేర్కొన్నారు. వాతావరణంలో వస్తున్న మార్పులను దృష్టిలో పెట్టుకుని నీటి భద్రతకు ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సి ఉందని పరిశోధకులు తెలిపారు. అయితే ఇదే సమయంలో తెలంగాణ వ్యాప్తంగా గడిచిన 30 ఏళ్లలో సాగు కోసం భూగర్భ జలాల వినియోగం 3 రెట్లు పెరిగింది. వరి సాగు అధికంగా ఉండటంతో దీనికోసమే ఏటా 15 బిలియన్ క్యూబిక్ మీటర్ల నీరు వినియోగిస్తున్నారు. ప్రభుత్వం నీటి భద్రతకు చర్యలు చేపట్టకపోతే సగానికి పైగా వ్యవసాయంపై ఆధారపడుతున్న జనాభాకు దుర్భర పరిస్థితులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. దీర్ఘకాలానికి సుస్థిర భూగర్భ జలాల నిల్వకు వరి సాగును తగ్గించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. వ్యవసాయదారుల్లో అవగాహన పెంపొందించాలి. తద్వారా భూగర్భ జలాలపై ఒత్తిడి తగ్గుతుందని పరిశోధనలో తేలింది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ మహానగరంలో మరో రకం పరిస్థితి. తోడటం తప్ప నిండటమన్న పరిస్థితి లేక భూగర్భ జలాలు ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. ఏటికేడు అడుగంటిపోతున్న జలాలు ఈ ఏడాది చాలా ప్రాంతాల్లో 20 మీటర్ల కంటే ఎక్కువ లోతుకు చేరాయి. నగరంలో సాధారణ కంటే అధికంగా వర్షపాతం నమోదైనా ఆ వరద నీరు భూమిలోకి ఇంకే పరిస్థితి లేకపోవడం, విచ్చలవిడిగా బోరుబావులు తవ్వడం, చెరువులు కుంటలు అన్యాక్రాంతం కావడమే ఇందుకు కారణమని భూగర్భ జలశాఖ చెబుతోంది. అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ గా చెబుతున్న హైదరాబాద్ పశ్చిమాన ఈ సమస్య మరింత తీవ్రంగా ఉంది. వృధాగా పోతున్న 40% నీటిని భూమిలోకి ఇంకిస్తే నీటి మట్టాలు పెరిగే అవకాశముందని వెల్లడించింది.
వాల్టా యాక్ట్ ప్రకారం మన 200 గజాల ప్లాట్లో ఉన్న ఇంటికి కంపల్సరీ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేసుకోవాలనేది rule. More than 200 square meters plot area ఉన్నటువంటి ఇండ్లు కంపల్సరీ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఉండాలి. ఆ జాగ్రత్త తీసుకున్నట్టయితే ఎవరి ఇంటి మీద పడ్డటువంటి వర్షపు నీళ్లు వాళ్ళ ఇంట్లోనే ఇంకి వాళ్ళ బోర్లకే గ్రౌండ్ వాటర్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి అదొకటి. తర్వాత రోడ్ల మీద కూడా రాకుండా మనకు ఈ ఫ్లడ్ హజార్డస్ కూడా ఉండకుండా జరుగుతుంది. కంపల్సరీ ఇంట్రెస్ట్ తీసుకొని రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేసుకున్నట్లయితే భూగర్భ జలాలు కూడా ఇంప్రూవ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని ఏరియాస్లో నార్మల్ రెయిన్ఫాల్ రీచ్ అయింది, కొన్ని ఏరియాస్లో నార్మల్ రీచ్ ఇప్పుడు ఉండాల్సినటువంటి నార్మల్ రెయిన్ఫాల్ రీచ్ కాలేదు, డెఫిసిట్ ఉన్నాయి. కురిసిన వర్షము రెయిన్ఫాల్ అంతా వరద మాదిరిగా వెళ్ళిపోవటము, అట్లా జరగటం వల్ల ఈసారి ఇంకా చాలా బోర్వెల్స్ ఎండిపోయినాయి. సాధారణ వర్షపాతము 800 మిల్లీమీటర్లు వరకు ఉంది, 780 నుంచి 800 వరకు ఉంది. ఈ సంవత్సరం చాలా లెస్ డెఫిషియన్సీలోనే ఉంది. మరి ముందు ముందు వర్షాలు ఎట్లుంటాయో చూడాలి.
హైదరాబాద్ నగరంలో సరిపడా వర్షాలు కురవకపోవడం, భూగర్భ జలాల మట్టాలు గణనీయంగా పడిపోయిన నేపథ్యంలో నీటి ట్యాంకర్లపై డిమాండ్ విపరీతంగా పెరిగింది. గతేడాది జులైతో పోలిస్తే ఈ ఏడాది జులై 1 నుంచి 14వ తేదీ వరకు ట్యాంకర్ల బుకింగ్లు 36% పెరిగాయని జలమండలి వెల్లడించింది. దీంతో నగరంలో నీటి లభ్యతపై తీవ్ర ప్రభావం పడుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. ట్యాంకర్ల డిమాండ్ పెరగడం వల్ల నగరానికి నీటి సరఫరా చేయడంలో అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలో జలమండలి కీలక నిర్ణయం తీసుకుంది. 300 గజాల విస్తీర్ణం లేదా అంతకంటే ఎక్కువ ఉన్న ఇళ్ల వద్ద ఇంకుడు గుంతలు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు. ఈ నిబంధన ఉల్లంఘించి ఇంకుడు గుంత లేకుండా నీటి ట్యాంకర్లను బుక్ చేసుకున్న వారికి ట్యాంకర్ల ధరలు పెంచుతామని హెచ్చరికలు జారీ చేశారు. భూగర్భ జలాలను తిరిగి పెంచే లక్ష్యంతో ఈ చర్య తీసుకున్నట్లు తెలిపింది. ఈ నిర్ణయం వల్ల ప్రజల్లో నీటి సంరక్షణపై అవగాహన పెరగడంతో పాటు వర్షపు నీటిని భూమిలోకి చొప్పించి భవిష్యత్తులో నీటి కొరతను అధిగమించే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. మొత్తంగా చూస్తే నేలలోకి ఇంకే నీటి కన్నా వినియోగం పెరుగుతుండటంతోనే భూగర్భ జలమట్టం క్రమంగా పడిపోతోంది. భారీ వర్షాలతో ప్రాజెక్టుల్లోకి ప్రవాహాలు బాగానే వచ్చినప్పటికీ చాలా నీరు సముద్రంలోకి వృధాగా పోయింది. వర్షపు నీటిని ఒడిసిపట్టి నిల్వ చేసే పరిస్థితి చాలా తక్కువ ఉంది. విచ్చలవిడి నిర్మాణాలతో నేలలోకి నీరు ఇంకే వీలు లేకుండా పోతోంది. ఓవైపు చెరువులు, కుంటలు వంటి జలవనరులు క్రమంగా కనుమరుగవుతున్నాయి. పట్టణీకరణ ప్రభావంతో ఉన్న నీటి వనరులు సైతం కలుషితంగా మారిపోతున్నాయి. ఫలితంగా రోగాలు ప్రబలుతున్నాయి. నీటికి కొరత ఏర్పడటం, ఉన్న నీరు సైతం కలుషితంగా మారి ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. అవసరాల కోసం అన్ని ప్రాంతాల్లోనూ భూగర్భ జలాలను ఎడాపెడా తోడేస్తున్నారు. వ్యవసాయం, గృహ వినియోగం, పారిశ్రామిక, వినోద ప్రయోజనాల కోసం భూగర్భ జలాలను నిరంతరం వినియోగిస్తుండటంతో నీటి మట్టం క్రమంగా పడిపోతోంది. పెరుగుతోన్న జనాభా ఒత్తిడి, నిర్వహణ సరిగా లేకపోవడం, అందుబాటులో ఉన్న నీటి దుర్వినియోగం, నీటి వనరుల కాలుష్యం తదితరాల ప్రభావం భూగర్భ జల వనరులపై పడి తగ్గుతున్నాయి.
మన ఇంటి మీద పడుతున్న నీరుని ఒక్క చుక్కను కూడా డ్రైనేజీకి వెళ్లకుండా ఇంటి భూగర్భంలోనే దాచుకునే విధానం. దీనివల్ల చాలామందికి అపోహలు ఉన్నాయి. బిల్డింగ్ కూలిపోద్దని, లేకపోతే కాంక్రీట్ పిల్లర్స్ అన్నీ భూమిలోకి వెళ్ళిపోతాయని, బిల్డింగ్ ఒరిగిపోద్దని, అలా రకరకాల అనుమానాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏమాత్రం సందేహించక్కర్లేదు, ఇవన్నీ కూడా నిజం కాదు. వాన నీటిని బయటికి పంపించకుండా దాచుకునే దానికి మనందరం తయారవ్వాలి. నగరంలో వర్షం పడుతున్నప్పుడు నీరు భూమిలోకి ఇంకేది కేవలం 8% మాత్రమే. 92% నీరు మనం నీరుని ఇంకనివ్వట్లేదు. మట్టి లేకుండా చేయటం వల్ల పడ్డ నీళ్ళన్నీ కూడా డ్రైనేజ్ ద్వారా నగరం దాటి సముద్రంలో కలిసిపోతుంది. ఆ 8% ఎక్కడ ఇంకుతుందంటే పార్కుల్లో, విశ్వవిద్యాలయాల్లో, ప్రభుత్వ ఖాళీ స్థలాల్లో అక్కడ నీరు ఇంకి మనకి ఇంకా ఈ నేల తల్లి మనకి సహకరిస్తుంది. 92% నీరు నగరం దాటి బయటికి వెళ్ళిపోతుందని ఇది గణాంకాలు చెప్తున్న లెక్కలు.
రాతి పొరలు ఎక్కువగా ఉండే భాగ్యనగరంలో నెల నెలకు భూగర్భంలో నీటి మట్టాలు అడుగంటిపోతుండటం ప్రజలు, ప్రభుత్వాలను కలవరానికి గురిచేస్తోంది. బోరుబావులు ఎండిపోతుండటంతో నీటి కోసం ప్రజలు నిత్యం వేలాది రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. అటు జలమండలి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు చేసి రిజర్వాయర్ల నుంచి నీటిని సరఫరా చేస్తున్నా ఇంకా నీటి ఎద్దడి తలెత్తుతూనే ఉంది. భవిష్యత్తులో నగరంలో నీటికి మరిన్ని కష్టాలు తప్పవని జలమండలి హెచ్చరిస్తోంది. ఈ పరిస్థితుల్లో భూగర్భ జలాల పెంపుపై దృష్టి పెట్టడం ఒకటే మార్గంగా కనిపిస్తోంది. ఇంకుడు గుంతలు, injection borewells, roof water harvesting లాంటి వాననీటి సంరక్షణ పద్ధతులను తప్పనిసరి చేస్తే తప్ప నగరంలో భూగర్భ జలమట్టాలు పెరగని పరిస్థితి ఉంది.
మన పరిధి భూమి నుంచి 40 అడుగుల్లో ఉన్న నీరు మాత్రమే తీసుకోవాలి. అలాంటిది ఇప్పుడు మనం 400 అడుగుల నుంచి 1500 అడుగులకు వెళ్ళిపోయాం. టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం. కానీ వర్షం పడ్డ నీళ్ళని వానదేవుడు ఫ్రీగా ఇస్తున్నాడు. ఆ నీళ్ళు దాచుకుంటాకి స్థలము 100 గజాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా దాచిపెట్టుకోవచ్చు. కార్ పార్కింగ్ ప్లేస్లో, టూ వీలర్ పెట్టుకున్న పార్కింగ్ ప్లేస్లో, మన నడిచే ముందు గేటు ముందర కూడా కింద చేసుకోవచ్చు. అంటే మనకి 4 నెలలు వర్షాకాలం ఆల్రెడీ 1.5 మంత్ అయిపోయింది. ఈ లెక్కలు చూసుకుంటే ఒక్క వర్షాకాలంలో మన ఇంటి మీద పడ్డ నీరు త్రాగటానికి, స్నానం చేయటానికి, బట్టలకి ఇలా ఎన్ని రకాల అవసరాలు ఉన్నాయో ఒక కుటుంబానికి 2.5 సంవత్సరాల నీరు అది. అంత నీరుని మనం బయటికి పంపించేస్తున్నాం, భూమి అంతా ఖాళీ చేసేస్తున్నాం, డిపాజిట్ చేయట్లా. నీటిని కూడా ఈ వర్షాకాలం మనం డిపాజిట్ చేస్తే భవిష్యత్ తరాలు అంటే మీ పిల్లలు, మీ మనవాళ్ళు దాన్ని డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది.
భూగర్భ జలవనరులను పొదుపుగా ఉపయోగించుకోవడంతో పాటు వాననీటి సంరక్షణపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాల్సిన అవసరం హైదరాబాద్ అనుభవం చాటి చెబుతోంది. అందువల్ల ఈ అనుభవంతో హైదరాబాద్ అనే కాకుండా ప్రతి చోట వర్షాకాలంలో నీటి సంరక్షణ జరగాలంటే కుంటలు, చెరువుల నీటి నిల్వ సామర్థ్యం పెంచేలా పూడికతీత పనులు చేపట్టాలి. నిరుపయోగంగా ఉన్న జలవనరులను పునరుద్ధరించి అందుబాటులోకి తేవాలి. అవి ఆక్రమణ కాకుండా చూడటం తప్పనిసరి. జలవనరుల్లోకి చెత్తా చెదారం చేరకుండా జాలీలను ఏర్పాటు చేయాలి. వాననీటిని ఒడిసిపట్టి సంరక్షించడంతో పాటు వాడిన జలాలను శుద్ధి చేసి భూమిలోకి ఇంకేలా చెయ్యాలి. తద్వారా భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి. బహుళ అంతస్తుల భవనాల్లోనూ వాన, వాడిన నీటిని భూమిలోకి ఇంకేలా చేయాలి. ఇందుకోసం ఇంకుడు గుంతలను ఏర్పాటు చేయాలి. ప్రభుత్వాలు విస్తృత అవగాహన కల్పించడంతో పాటు ప్రజలు కూడా తమ వంతు బాధ్యతగా నీటి సంరక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.